నమస్కారం అందరికీ, నా పేరు శివబాలాజీ, మీరు చూస్తున్నారు GeoPulse Daily. రీసెంట్గా India K-4 nuclear capable long range ballistic మిసైల్ని test చేశారు. This has done for the first time in India. దీన్ని ఐఎన్ఎస్ అరిహాట్తో విశాఖపట్నం పోర్ట్ దగ్గరలో టెస్ట్ ఫైర్ చేశారు. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి కానీ డిఆర్డిఓ నుంచి కానీ ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు. ఎందుకు అంటే భారత్ ఆలోచించింది ఏమిటంటే మళ్ళీ చైనా అండ్ పాకిస్తాన్ యునైటెడ్ నేషన్స్కి వెళ్ళి అక్కడ India submarine capable long range మిసైల్ని test చేయడం స్టార్ట్ చేశారని వాదిస్తారు. ఎందుకంటే మీకు గుర్తుండవచ్చు, ఒకసారి చైనా ఇలా చేసింది కాబట్టి. మనం అగ్ని మిసైల్స్ టెస్ట్ చేసినప్పుడు చైనా ఇలాగే యునైటెడ్ నేషన్స్లో వాదించింది ఏంటంటే భారత్ అగ్ని 4 మరియు అగ్ని 5 మిసైల్స్ చెప్పినంత రేంజ్ కాకుండా మరీ ఎక్కువ రేంజ్ కలిగి ఉంటాయని వాదించింది. అది నిజమో కాదో తెలియదు, కానీ మనం ఈజీగా యూరోప్ వరకు మిసైల్స్తో టార్గెట్ హిట్స్ చేయవచ్చు. యాక్చువల్గా చైనా ఇలా ఎందుకు చెప్పిందంటే ఇండియా యుఎన్ లిమిట్స్కి మించి లాంగ్ రేంజ్ మిసైల్స్ని డెవలప్ చేస్తున్నారని. ఇలా జరుగుతుందని ఇండియా గ్రహించింది. అందుకే తన మిసైల్స్ యొక్క యాక్చువల్ రేంజెస్ని తక్కువగా చెప్తుంది. ఇప్పుడు మనం ఈ పర్టికులర్ కేసుని చూడాలంటే ఈ K-4 missile గురించి మనం డాక్యుమెంటేషన్లో కానీ మీడియాలో కానీ చెప్పేది మాత్రం 3500 కిలోమీటర్స్ అని. కానీ చాలామంది ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం దీని రేంజ్ అంతకు మించి ఎక్కువగానే ఉంటుందని అంటున్నారు. ఇప్పుడు మనం ఈ K-4 missile మీద అంత దృష్టి ఎందుకు పెడుతున్నామంటే ఇమాజిన్ చేసుకోండి, ఒక సబ్మెరీన్ లాంగ్ రేంజ్ మిసైల్స్తో ఒక్కసారి అండర్ వాటర్లోకి వెళ్ళిందంటే అది ఎవరికీ కనిపించదు. అదే ఒకవేళ ground to ground ballistic missile అయితే శత్రు దేశాలకు ఈజీగా ఐడియా ఉంటుంది ఒక మిసైల్ ఒక చోట నుంచి వస్తుందని. అదే అండర్ వాటర్లో ఉన్న సబ్మెరీన్ అయితే ఎవరికీ తెలియదు అది ఎక్కడ ఉందో. ఒకసారి సబ్మరీన్ అండర్ వాటర్లోకి వెళ్ళాక బే ఆఫ్ బెంగాల్లో ఉండొచ్చు, ఫిలిప్పైన్స్ దగ్గరలో ఉండొచ్చు, లేదా ఇండియన్ ఓషన్లో ఉండొచ్చు. ఇండియన్ గవర్నమెంట్ అఫీషియల్స్కి తప్ప ఆ సబ్మరీన్ ఎక్కడుందో ఎవరికీ తెలియదు. ఇలా మనం సముద్రంలో నుంచి చైనా మీద అటాక్ చేయవచ్చు. మనం ఈజీగా చైనా క్యాపిటల్ బీజింగ్ వరకు టార్గెట్ హిట్ చేయవచ్చు. అందుకని మనం ఈ సబ్మరీన్ కేపబుల్ మిసైల్ని గేమ్ చేంజర్ అని అనవచ్చు. ఇండియాకి బేసిక్ థ్రెట్స్ ఎవరని మీకు అందరికీ తెలుసు, పాకిస్తాన్ అండ్ చైనా. వీళ్ళే మన మెయిన్ టార్గెట్స్. యాక్చువల్లీ చెప్పాలంటే పాకిస్తాన్ మీదకు ఈ K-4 missile అవసరమే లేదు. నాకు తెలిసినంత వరకు మనం గ్రౌండ్ టు గ్రౌండ్ కాంబాట్లోనే గెలవచ్చు. కానీ చైనా మనకంటే స్ట్రాంగర్ అండ్ అడ్వాన్స్డ్ టెక్తో ఉంది. ఒకవేళ మనకు చైనా నుండి ఏదైనా థ్రెట్ కానీ లేకుంటే భారత్ మీద అటాక్ జరిగితే వెంటనే రెస్పాన్స్గా ఈ మిసైల్తో టార్గెట్ చేయవచ్చు. మీరు ఇలా కూడా అడగవచ్చు, సార్ మన దగ్గర ఆల్రెడీ అగ్ని లాంటి లాంగ్ రేంజ్ మరియు బ్రహ్మోస్ మిసైల్స్ ఉన్నాయి, డిఫెన్స్ కోసం S-300 ఇంకా S-400 and Pinaka rocket systems ఉన్నాయి, K4తో పని ఏముందని. చైనా మరియు ఇతర దేశాలకు తెలిసింది ఏంటంటే అగ్ని మిసైల్స్ ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, హిమాచల్లో ఉన్నాయని. వీటిని శాటిలైట్ నుండి ఈజీగా వాటి మూమెంట్ అబ్జర్వ్ చేయవచ్చు. కానీ K-4 missile కేసులో ఇలా జరగదు. మనం ఎనిమి కంట్రీపై డైరెక్ట్ సర్ప్రైజ్ అటాక్ ప్లాన్ చేయవచ్చు. గ్రౌండ్ టు గ్రౌండ్ బ్యాటిల్లో ఏంటంటే చైనా దగ్గర కూడా S-400 missile defence systems ఉన్నాయి. రీసెంట్గా రష్యా పాకిస్తాన్కి S-350 missile defence సిస్టమ్ని అమ్మబోతున్నామని తెలిపింది. అందుకే భారత్ ఈ స్టెప్ తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం న్యూక్లియర్ కేపబుల్ మిసైల్స్ని ground to ground, air to ground ఇంకా సీ టు గ్రౌండ్ స్ట్రైకింగ్ కెపాసిటీతో కలిగి ఉన్నాం. Thanks for watching my video. Like, comment and subscribe to my channel.